మేము గెలిచినాక 2019 నుంచి 24 వరకు ప్రొద్దుటూరులో ఒక్క రోడ్డు వేయలేదంట. నేను ఇచ్చిన పాత్రికేయ మిత్రులారా, మీతోనే మాట్లాడినాడు. ఏం రాజు మీతోనే అన్నాడు. ఒక్క రోడ్డు వేలే వాళ్ళు, మేము మొత్తం పల్లెలంతా రోడ్లు వేసి గుంతలంతా బూసి వాదుతున్నాం, చించి ఆరేస్తానం అంటున్నాడు మా పెద్ద ఆయన. ఇది ఆయన పెట్టిన పిటిషను, ఒకసారి తీసుకోండి. ఇది విజిలెన్స్కి ఆయన పెట్టిన పిటిషన్. ఇది విజిలెన్స్కు ఆయన పెట్టిన పిటిషన్. ఇది ఏం పెట్టినాడు ఆయన? ఒక ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి, ఒక్క ప్రొద్దుటూరు మున్సిపాలిటీ, పల్లెలు కాదు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి 1155 వర్కులు చేసినామంట మేము. ఎన్ని? 1155 వర్కులు చేసినాం. ఈ 1155 రోడ్లు, కాలువలు, రకరకాల పనులు, మోటార్లు రకరకాలు ఉంటాయి. రోడ్లు కాలువలు ఒక 600-700 ఉంటాయి. ఇవన్నీ నాసిరకం చేసినారు కాబట్టి విచారణ చేయండి అని పెట్టినాడు. అంటే 1155 పనులకు విజిలెన్స్ ఎంక్వైరీ వేసినావు నువ్వంటే మేము ఆ పనులు చేసినామనే చేయలేదనే పెద్ద ఆయన? మిమ్మల్ని అడుగుతానా విలేకరులను కూడా, చేసినామనే చేయలేదనే? చేయకపోతే విజిలెన్స్ ఎంక్వైరీ ఎందుకు పెడతావు నువ్వు? ఫిర్యాదు చేసేదానికి పితూరులు చెప్పేదానికైతే మాత్రం రెడీ 1155 వర్కులకు, మళ్ళీ పక్కన ప్రెస్ ముందుకు వచ్చి మాత్రం ఒక రోడ్డు వేలే అంటావు. ఇది నీకే అర్థం కాలే. ఒక్క రోడ్డు వేలే పల్లెకి అంటున్నావు నువ్వు. నేను వేసిన రోడ్ల మీదనే పెద్ద ఆయన నువ్వు క్యాన్వాస్ చేసింది గౌరవనీయులైన వరదరాజులరెడ్డి గారు. అంతెందుకబ్బా, 40 ఏళ్ళ నుంచి నీ ఆఫీస్ ఆడైతే ఉందో నెహ్రూ రోడ్డు, నీ నెహ్రూ రోడ్డుకు రోడ్డు వేసింది నేనే, మా శేషన్నే వేసింది. నీ రోడ్డు వెడల్పు చేసింది నేనే. నేను వెడల్పు చేసిన రోడ్డులో తిరిగినావు నువ్వు, తిరుగుతున్నావు. నేను వేసిన నెహ్రూ రోడ్డులో తిరుగుతున్నావు నువ్వు. ఒక్క పల్లెలకు మేము రోడ్లు వేయలేదా? ఊరికి మచ్చుకు చెప్తా, నాకు గుర్తుండే కొన్ని మాత్రమే, మచ్చుకే, చాలా చెప్తే గంట పడుతుంది. సోమవారపల్లె విలేజ్లో వేసినాడు మా శేఖరు, విలేజ్లో పల్లెలో. ఏం శేఖర్, విలేజ్ అంతా వేసినాడు 70 లక్షలు పెట్టి. కొర్రపాడు నుంచి నక్కలు తిన్నకేసినాం, కొర్రపాడు నుంచి నక్కలు తిన్నాక 60 లక్షల రూపాయల road. Duvvuru road main road నుంచి వాసుదేవపురానికి వేసినాం 50 లక్షల రూపాయలు. అయ్యవారపల్లి నుంచి గాజగూడూరుకి వేసినాం 30 లక్షల రూపాయలు. రేగల్లపల్లి నుంచి నంగనూరుపల్లికి వేసినాం 20 లక్షల రూపాయలు. అర్కటవేముల నుంచి పగిడాలకు వేసినాం 1 కోటి 20 లక్షల రూపాయలతో అర్కటవేముల నుంచి పగిడాలకు. ఉప్పరపల్లికి వేసినాం బయట నుంచి 52 లక్షల రూపాయలు. బొజ్జోరుపల్లికి వేసినాం మెయిన్ రోడ్డు నుంచి బొజ్జోరుపల్లికి 70 లక్షల రూపాయలు. నేను వేసిన దాంట్లో నుంచే నువ్వు పెట్టుకునే డుగు డుగు డుగుడు ట్రాక్టర్ పెట్టుకోవాలి ఎలక్షన్కు, దాని మీద పోయి ఇచ్చి ఊరేగినది నువ్వు. నేను వేసిన రోడ్లోనే నువ్వు పోయి ఇచ్చినది కూడా.
ప్రకాష్ నగర్ కాలువలు వేసినాం, రోడ్లు వేసినాం 3 కోట్ల రూపాయలు పెట్టి. వివేకానంద నగర్కి వేసినాం 70 లక్షలు పెట్టి కాలువలు. గోపవరం పంచాయతీలో భగత్ సింగ్ కాలనీకి చేసినాం కాలువలు, అంతలోకి మీరు వచ్చినారు, 50 లక్షల పనులు జరిగినాయి. ఈశ్వరుడి నగర్ అంతా రోడ్లు వేసినాం. ఇవి కాకుండా మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసి మేము చేస్తా ఉండే పనులను దౌర్జన్యకరంగా మీ వాళ్ళు లాక్కునే పనులు మళ్ళా అవి కూడా చెప్తా. చౌడూరు నుంచి కాకరేనపల్లెకు 4 కోట్ల 50 లక్షలు నా ప్రభుత్వం శాంక్షన్ చేసింది, నేను తెప్పించిన, మా వాళ్ళు పని చేసినారు, 78 లక్షల పని చేసినారు, మిగతా పనిని దౌర్జన్యంగా లాక్కున్నారు మీరు. శంకరాపురం నుంచి చిన్నిసడ్డపల్లెకు 5 కోట్ల 50 లక్షల రూపాయలు నేను శాంక్షన్ చేయించిన, అది దౌర్జన్యంగా లాక్కున్నారు. తాళమాపురం దగ్గర సీసీ రోడ్డు బయట నుంచి 50 లక్షల రూపాయలు జంగిల్ క్లియరెన్స్ చేసినాం, అది లాక్కున్నారు. ఈ జస్ట్ ఊరికి నీకు చెప్తానా. ఇంకా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ, ప్రొద్దుటూరు అర్బను అంతా కలిపి నేను చెప్పాలంటే గన గంట పడుతుంది. ఇంకా మార్కెట్ కట్టినా, తాత్కాలిక కూరగాయల మార్కెట్ కట్టినా, కొత్తది కడతానా, బస్ స్టాండ్ కడతానా, బ్రిడ్జి కడతానా, కాలేజీ కడతానా, రోడ్లు వేసినా, డివైడర్లు వేసినా, పార్కు కట్టినా, శ్మశానం కట్టినా, దీనమ్మ దెంగుమాలైనా పెద్ద ఆయన చెప్పాలంటే నోరు నొచ్చాది. ఇంకా సచివాలయాలు చెప్పాలా, విలేజ్ హెల్త్ క్లినిక్లు చెప్పాలా, రైతు భరోసా కేంద్రాలు చెప్పాలా, మా జగన్ ఇచ్చిన సంక్షేమ పథకాలు చెప్పాలా, స్కూళ్ళు చెప్పాలా, నీ ఏమైనా చెప్తానంటారు. నీకు వినాలంటే నీ చెవులకు బరువు వచ్చాది. ఆ మైదుకూరు రోడ్లో శివాలయం కాడ జెండా పెట్టింలే, నువ్వు ఆగస్టు 15 నమస్కారం పెడతానులే, మేము పెట్టింది. నేను ఓడినా కూడా ఈ జనం హృదయంలో ఉండే మాట ఏందో తెలిసిన పెద్ద ఆయన, జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల పేరుతో పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎనలేని సేవ చేసినాడు, జనం అంగీకరిస్తున్నారు. ఎస్, నేను ఓడినా కూడా, నా జెండా ఓడినా కూడా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనేవాడు తప్పనిసరిగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచినాడు, ఇతని హయాంలోనే ఈ నియోజకవర్గం అభివృద్ధి జరిగిందని చెప్పి జనం వెయ్యోళ్ళ కొనియాడుతున్నారు. ఈ నియోజకవర్గంలో అందరూ చెప్తున్నారు ఇంకొక మాట, మీకెవ్వరికి లేని గొప్ప హృదయం నాకుందని చెప్తున్నారు. పేద ప్రజల పట్ల దానము, దాతృత్వము, సేవా కార్యక్రమాలు నేను చేసినా అని చెప్పి ఈ ప్రజలు నన్ను ప్రేమిస్తున్నారు, అభిమానిస్తున్నారు. ఓడిపోవడానికి వేరే కారణాలు ఉండొచ్చు, నా పట్ల ఎనలేని ప్రేమ ఉంది ఈ నియోజకవర్గ ప్రజలకు. ఎట్టెట్లా మాట్లాడుతావు పెద్ద ఆయన? ఇది చాలదని చెప్పి మళ్ళా ఇది ఒక లెటరు, మీ ప్రభుత్వము ఇది కూడా తీసుకోవాలా. మేము మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా తీసుకొచ్చిన పనులు, పైప్ లైన్ కొత్తది 160 కోట్లు, కాలువల ఆధునీకరణ 160 కోట్లు, 320 కోట్ల రూపాయలు సంబంధించి మేము తెచ్చిన పనులను 20% పనులు జరగలేదని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రద్దు చేసింది.
ఇది జీవో. మేము తెచ్చిన పనులు రద్దు చేసినారు, మంచిదే. ఇది జనరల్ జీవో, అన్ని మున్సిపాలిటీలకు వర్తించే విధంగా ఇచ్చినారు, మంచిదేలే, చేస్తే చేయని. మరి ఈ 320 కోట్ల పనులు రద్దు చేసినారే, మరి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి ఈ పనులు ఆమోదం తీసుకొని వస్తావా? లేకుంటే ఇప్పుడు మళ్ళీ మున్సిపల్ కౌన్సిల్ అజెండా పెట్టినావు, మళ్ళీ డిపిఆర్ కొత్తదని, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అని చెప్పి, ఇంతకంటే మెరుగైనటువంటి కాలువల ఆధునీకరణ, లేకపోతే ఎన్నికలకు ముందు చెప్పిన అండర్ గ్రౌండ్ డ్రైనేజా, లేకుంటే కొత్త పైపులైనా ఎన్ని వందల కోట్ల డబ్బులు తెస్తావు? ఈ 320 కోట్లు పోయినందుకు 400, 500, 600 కోట్లు ముఖ్యమంత్రి గారి దగ్గర తెచ్చి చేస్తావా, చేయలేవా? ఇది రద్దు చేస్తా అంటే నువ్వు పోయి అడిగినావా, అడగలేదా? అది చెప్పరు. మరి అమృత్ పథకం మీరు తెచ్చినారు, మీరు చెయ్యలే, 10% చేసినారు, అట్టబండ మీద పెట్టినారు, దిగిపోయినారు. మేము వచ్చినాము, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయి మేము అడిగి మంచినీళ్ళు ఇవ్వడమే మాకు అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం అని చెప్పి మళ్ళీ జీవో ఇప్పించుకొని ఆ పనిని లైవ్లోకి తెచ్చి కాంట్రాక్టర్ల దగ్గర, మెగా కంపెనీ దగ్గర డబ్బులు ఆశించకుండా అన్ని అనుమతులు వాళ్ళకి ఇప్పిస్తూ దగ్గరుండి యుద్ధ ప్రాతిపదికన నా శ్రమతో, నా పట్టుదలతో ఈ ప్రొద్దుటూరు పట్టణానికి నీళ్ళు ఇవ్వగలిగినా. ఈరోజు నీ పక్కన కూర్చున్న ముక్త్యారన్న, నీ పక్కన కూర్చున్న ఆ పక్కన బచ్చల పుల్లయ్య, ఇంకొకరు ఇంకొకరు నీళ్లు తాగుతున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుణ్యం, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఇదిగో భీమునిపల్లి లక్ష్మీదేవమ్మ పుణ్యం, ఇదిగో నా కౌన్సిలర్ల యొక్క పుణ్యం, నా కౌన్సిల్ యొక్క గొప్పతనం. మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ ఊరికి నీళ్ళు ఇచ్చిన ఘనత మా పార్టీదే. మరి నేను తెచ్చినా కదా అమృత్ పథకం, మరి నువ్వు తీసుకురా దీన్ని అట్నే. అమృత్ పథకం మేము ఇచ్చేదానికోసం ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి డబ్బు పెట్టింది. మీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది స్వల్పమైంది, మిగతా డబ్బంతా ప్రజల సొమ్ము. మన ప్రొద్దుటూరు మున్సిపల్ యొక్క ఆస్తులను తాకట్టు పెట్టి బ్యాంకులో తెచ్చి నీళ్లను పూర్తి చేసినాం. ఈరోజు ప్రతి నెల 75 లక్షలు కడతాం వడ్డీ అసలు. ప్రతి నెల మున్సిపాలిటీ నుంచి బ్యాంకీకి కంతులు కడతాం 75 లక్షలు మంచినీళ్ళు ఇచ్చిన దానికోసం. ఇది ప్రజల సొమ్ము. ఎందుకు ఈ మాట చెప్తానా అంటే, మేము తెచ్చిన 500 కోట్ల రూపాయల పనులు జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కోసం ఇచ్చిన మార్కెట్ కానీ, నీళ్లు కానీ, పైప్ లైన్ కానీ, కాలేజీ కానీ, బ్రిడ్జి కానీ మున్సిపాలిటీ మీద భారం వేయకుండా ప్రభుత్వమే పూర్తిగా ఇచ్చింది. కానీ మీరు తెచ్చిన అమృత్ పథకం మాత్రం పావల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చి 75% మున్సిపాలిటీ మీద భారం వేసినారు. మీరు వేసిన భారాన్ని మేము భరించినాం కాబట్టి ప్రజల సొమ్ముతోనే కొదవ పెట్టి మున్సిపాలిటీని లెక్క తెచ్చి నీళ్ళు ఇచ్చినాం. 75 లక్షలు ఇప్పుడు కంతు కడుతుంది భీమునిపల్లి లక్ష్మీదేవమ్మ నాయకత్వంలో మున్సిపాలిటీ. ఇది పెద్ద ఆయన.